Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ బస్టాండ్ నిర్మాణ పనులకు గత కేసీఆర్ ప్రభుత్వంలో మంజూరు చేసిన నిధులను వెంటనే విడుదల చేయాలని గజ్వేల్ నియోజకవర్గ BRS party incharge Vanteru Pratap Reddy అన్నారు.
బ్యాలెన్స్ వర్క్లన్నీ వెంటనే ఆర్ఎంపీ పంచాయత్ రాజ్ బ్యాలెన్స్ వర్క్లన్నీ వెంటనే ఆర్ఎంపీ బ్యాలెన్స్ వర్క్లన్నీ వెంటనే.
Internal roads, underground drainage, bus స్టాండ్లు, రింగ్ రోడ్ పక్కన ఒక బస్ స్టాండు, ప్రజ్ఞాపూర్లో ఒక బస్ స్టాండు, గజ్వేల్లో ఒక బస్ స్టాండు, గజ్వేల్ సెంటర్లో ఒక హాస్పిటల్, గజ్వేల్ సెంటర్లో ఇంకొక హాస్పిటల్, ఇట్లా గజ్వేల్ని కొన్ని వేల కోట్లు వెచ్చించి గజ్వేల్ మున్సిపాలిటీని అండర్ గ్రౌండ్ డ్రైనేజు, సీసీ రోడ్లు అన్ని విధాల ఈ గజ్వేల్ని అభివృద్ధి చేసే ఆకాంక్షలో భాగంగా బంగారు తెలంగాణలో భాగంగా కేసీఆర్ గారు చేపట్టడం జరిగింది. కేసీఆర్ గారు గవర్నమెంట్లో దాదాపుగా 170 కోట్ల రూపాయలు మేము గతంలో శాంక్షన్ చేసినాం. ఆన్గోయింగ్ వర్క్స్ కింద 19 కోట్ల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. కొన్ని గ్రామ పంచాయతీలు పెండింగ్లో ఉన్నాయి, కొన్ని కుల సంఘాల బిల్డింగ్, కమ్యూనిటీ బిల్డింగ్స్ పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా ప్రజ్ఞాపూర్ గజ్వేల్ బస్టాండ్ కూడా పెండింగ్లో ఉన్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా పెండింగ్లో ఉంది. మరి సీసీ రోడ్లు కూడా 20 కోట్లు శాంక్షన్ ఇచ్చి టెండర్లు కూడా పూర్తి చేసి ఆన్గోయింగ్ వర్క్స్లో ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా పెండింగ్ పెట్టడం వల్ల గజ్వేల్ అభివృద్ధి కుంటుపడింది. అదేవిధంగా గజ్వేల్ నియోజకవర్గంలో అందీపూర్లో 10 కోట్ల రూపాయలు ఇంటర్నల్ సీసీ రోడ్లు డ్రైనేజ్ కింద ఇవ్వడం జరిగింది. అదేవిధంగా R&B road Wargal to Girmapur R&B road వరకు 19 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. గజ్వేల్ ముట్టాల్పల్లి రోడ్డు 28 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గజ్వేల్ తూప్రాన్ రింగ్ రోడ్ నుండి జగదేపురం రింగ్ రోడ్ వరకు 28 కోట్ల రూపాయలతోని దీన్ని డబుల్ రోడ్ సైడ్ డ్రైనేజ్తో పాటు బీటీ రెన్యువల్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా
ప్రయాణికులు ఇక్కడికి రావడం జరుగుతుంది. వారికి అనేక ఇబ్బందులు పడుతూ రోడ్ల మీదనే బస్సులు ఉండడం, ట్రాఫిక్ చాలా అంతరాయం జరుగుతుంది, ఎన్నో ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ పట్టణంలో ఉన్నటువంటి ఈ బస్టాండ్ను, ప్రజ్ఞాపూర్లో ఉన్నటువంటి బస్టాండ్ కాకుండా మన పట్టణంలో ఉన్నటువంటి అసంపూర్తి మిగిలినటువంటి పనులన్నీ కూడా వెంటనే పూర్తి చేయించి సంబంధిత కాంట్రాక్టర్లకు పేమెంట్లు లేవు కాబట్టి వాళ్ళకు బిల్లులు చెల్లించి ఈ యొక్క బ్యాలెన్స్ వర్క్ పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తూ, ప్రభుత్వానికి మీ ద్వారా విన్నవిస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు ఏవైతే హామీలు ఇచ్చినారో హామీలను నెరవేరుస్తూ అలాగే ఈ బ్యాలెన్స్ వర్క్లు కూడా.
ఆ క్రమంలోనే ఇక్కడ ఉన్నటువంటి పాత బస్టాండ్ తీసివేసి ఇవాళ కొత్తగా బస్టాండ్ కట్టడంతో పాటు గజ్వేల్ పట్టణంలో ఒక బస్ బేను, ప్రజ్ఞాపూర్లో చిరకాల వాంఛగా ఉన్నటువంటి ప్రజ్ఞాపూర్ గ్రామంలో మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజ్ఞాపూర్లో కూడా ఇలా ఒక బస్టాండ్ నిర్మాణం చేపట్టాలని దాదాపు 6 కోట్ల రూపాయలని ఇవాళ కేసీఆర్ గారు గవర్నమెంట్ గత ప్రభుత్వం ఇలా మంజూరు చేయడం జరిగింది. మంజూరు చేసి ప్రభుత్వం ఉన్నన్ని రోజులు ఇవాళ స్పీడ్గా వర్క్ కూడా కొంతవరకు కంప్లీట్ చేయించడం జరిగింది. కానీ ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం గజ్వేల్ నియోజకవర్గం మీద ఈ నియోజకవర్గ అభివృద్ధి మీద పూర్తి స్థాయిలో శీతకన్ను ఇవాళ వేసింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు గజ్వేల్ నియోజకవర్గాన్ని ఇవాళ కంట్లో పెట్టుకున్నట్టుగా మాకు కనబడతా ఉన్నది. గతంలో ఎంత వేగంగానైతే ఇక్కడ నియోజకవర్గంలో అభివృద్ధి కొనసాగిందో ఇక్కడ ఉన్నటువంటి పూర్తి స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా నిలిపివేసేటువంటి ప్రయత్నం చేసినారు.